ప్రేమ పేరుతో మైనర్ బాలికను వేధిస్తున్న ఇద్దరు బాలురుపై బాలిక తండ్రి కత్తితో దాడి చేసిన సంఘటన నంద్యాల పట్టణంలోని ఎన్జీఓస్ కాలనీలో జరిగింది. నంద్యాల ఎన్జీఓస్ కాలనీలో 8వ తరగతి చదువుకుంటున్న మైనర్ బాలికను ఇద్దరు బాలుర్లు వేధింపులకు గురిచేస్తుండటంతో విషయాన్ని బాలిక తల్లికి తెలియజేసింది. దీంతో బాలిక తల్లి స్కూల్ వద్దకు రాగానే ఇద్దరు బాలులు పాఠశాల వద్ద ఉన్నారు. బాలిక తల్లి వారి వద్దకు వెళ్లి మందలించింది. ఇరువురు బాలుర్లు మహిళ పట్ల దురుసుగా ప్రవర్తించడంతో భర్తకు తెలియజేసింది. దీంతో బాలిక తండ్రి స్కూల్ వద్దకు రాగానే ఇద్దరు బాలులపై కత్తితో దాడి చేయడంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలికను ఇన్స్టాగ్రామ్లో వేధింపులకు గురి చేస్తుండటంతో సంఘటన చోటు చేసుకుంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఏం పేరు బాబు నీ పేరు?
జయచంద్ర.
ఏం జరిగింది?
బండి మీద వస్తున్నాం అన్న. వస్తప్పుడు ఆపేయారు. వాళ్ళ పిల్లం ఆపింది. ఏమక్క నేను సెల్లి సెల్లి బాబు అని. ఇయ్యనన్నా. మా అమ్మకి ఇయ్యను, మీకెందుకు ఇవ్వాలి అక్క అన్నా. అంటే ఆగు, మా మొగుని ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి వాళ్ళ మొగుడు వచ్చాడు. ఫస్ట్ కొట్టినాడు. ఎందుకు కొడతా? మేము కొట్టినాడు. కత్తి వాళ్ళ పిల్లని చెప్పి కత్తి తీపో డిక్కీలో ఉన్నారు. కత్తి తీసుకొచ్చింది. కత్తి తీసుకొని మా తమ్ముని కొట్టినాడు ఫస్ట్. తర్వాత నీకు నన్ను నాకు కొట్టినాడు. కత్తి గుంజుకుని మా తమ్ముని కొట్టాను. కత్తి పట్టుకుని చేతి అట్లే కింద పడిపోయినా. కాలుతా కాలుతా దొబ్బారు, కింద దొబ్బి కాలుతా కాలుతా కొట్టినాడు. వాళ్ళ పిల్లలు కత్తి తీసుకుని పోయింది. వాళ్ళు పోయినారు. మేము కత్తి మా బండి మా తమ్ముని బండి మీద ఎక్కించుకొని వస్తాం.
ఫోన్ ఎవరిది అసలు?
ఆ?
ఫోన్ ఎవరిది?
ఫోన్ నాది.
ఎందుకు అడిగినారు నీ ఫోన్ అసలు?
ఏమన్నా మా ఫ్రెండ్, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఒక పిల్లోడు ఉన్నాడు, వాళ్ళ కూతురు.
ఎవరు ఇప్పుడు నీ పైన దాడి చేసిన వాళ్ళ కూతురు?
వాళ్ళ కూతురు. మా తమ్ముడు తిరుగుతాడు వాళ్ళ అమ్మాయి. మా తమ్ముడి మీద వేరే పడితే నేను ఆ పని పోతే నా మీద కొట్టాడు.
ఏం పేరు మీ తమ్ముని పేరు?
నాగేష్.
ఏం చేస్తుంటాడు?
మటన్ షాప్లో పనిచేస్తాడు. మటన్ షాప్లో పనిచేస్తాడు.
10th class అబ్బాయి. అబ్బాయికి ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తున్నాడు. చాట్ చేసి, రేయ్ జననికి లవర్ ఎవరున్నారు, జనని గురించి నాకు చెప్పు, చెప్పకుంటే నేను చంపేస్తా, కొడతా అని ఆ పిల్లని భయపడిచ్చినాడు. ఆ పిల్లోడు ఏం చేసినాడు, ఈరోజు మన ఇంటికి వచ్చి చెప్పినాడు, ఇట్లా ఇట్లా జరుగుతుంది ఆంటీ, 3 రోజులు జరగబట్టి నీకు చెప్పనీకి భయం వేసింది, ఈరోజు అమ్మ చెప్పాలిరా ఆంటీకి, ఆంటీ అంకుల్ వాళ్ళు మంచోళ్ళు, ఏం చెప్తే వాళ్ళు చూసుకుంటారు, అవతల వాళ్ళని అడుగుతారు ఎందుకని. ఆ పిల్లలు మన స్కూల్ కాదు, కానీ ఐడి మాత్రము వేరే వాడిని వాడుకొని వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు అని సర్లే అని పిల్లలు మన స్కూల్ పిల్లలు ఏం చేసినారంటే, పోతుంటే ఆంటీ వాళ్ళు పోతున్నారు చూడండి, సైలెన్సర్ తీసి బగ్గిని బ్రేక్ చేస్తారులే సౌండ్ పెట్టుకుంటా. స్కూల్ ముందర ఏం పని లేదు, 3 సార్లు తిరిగినారు ఒకటే పని, వాళ్ళకేం పని లేదు. నాన్న నిలబడిన స్కూల్ కన్నీ నిలబడి ఏ బాబు ఇట్లా అన్న వచ్చినారు. వచ్చింటే బీగాలు తీసుకున్నా, సెల్లి బాబు అన్న, నా సెల్లి నేనెందుకు ఇస్తాను, మా అమ్మదానికే ఇయ్యను, నీకెందుకు ఇస్తానే అన్నాడు. అంటే ఏం బాబు మర్యాదగా మాట్లాడు, అట్లా అనొద్దు, నీ సెల్లి నా నాన్న, నేను ఇయ్యను, యోని పంచాయతో యోని పంచాయతీ నా కాడికి ఎందుకు ఇస్తున్నావు అన్నాడు. యోని పంచాయతీ అన్నప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ అందింది కదా, అవునా? అబ్బాయికి ఇన్ఫర్మేషన్ అందే వీళ్ళు ఎలక్ట్ ఉన్నారు. రే సందులో పెట్టారు బండి అన్నాడు. నాకు డౌట్ వచ్చింది సందులో పెట్టాను. ఒక్క నిమిషం నాన్న మా హస్బెండ్ని పిలుస్తాను అని మా ఆయన్ను పిలిచా. నన్ను దొబ్బేసినాడు, సెల్ ఇవ్వకుండా నన్ను పూర్తిగా దొబ్బేసి ఇట్లా చెస్ట్ పట్టి దొబ్బేసరికి నాకు భయం వేసింది. ఏదైనా అటాక్ చేస్తే.
ఇప్పుడు వేణుగోపాల్ అనే వ్యక్తి ఎవరు?
ఎవడో పిరమిడ్ స్కూల్ అంట, అది మనకు తెలియదు.
ఆ అబ్బాయినా?
ఆ అబ్బాయి ఐడి వీళ్ళు యూజ్ చేసుకున్నారు.
వేణుగోపాల్
వీళ్ళు యూజ్ చేసుకుని నేను ఫోన్ అడుగుతున్నప్పుడు టక్ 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 డిలీట్ చేస్తున్నారు. అమ్మాయి గురించి అబ్బాయికి అడుగుతున్నారు. ఈ పాపను యాసిడ్ పోస్తా చెప్పకుంటే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.